నమస్తే, నేను Vaishnavi. Welcome to ten StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే.
తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణం రాజావీధిలో ఉన్న శ్రీ చైతన్య పాఠశాల నందు ప్రిన్సిపల్ ఆలూరు రాజేంద్ర ప్రసాద్ ఆధ్వర్యంలో మెగా పేరెంట్స్ డే ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా యూపీహెచ్సీ ఎం సత్యవేణి పాల్గొన్నారు. విద్యార్థుల ప్రగతిపై తల్లిదండ్రులకు ప్రత్యక్ష అవగాహన కల్పించడమే ఈ మీటింగ్ లక్ష్యం. పిల్లల విద్యాభివృద్ధి, ప్రవర్తన, సామాజిక చైతన్యం వంటి అంశాలపై టీచర్లు తల్లిదండ్రులకు వివరించారు. ఈ కార్యక్రమంలో dean Chandrasekhar, primary incharge Divya, pre primary incharge Srilakshmi మరియు సిబ్బంది, విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
In A P, our government has
Conducting all over the Andhra Pradesh or the state wide, we are conducting this parents meeting. What is parents meeting? Parents meeting అంటే ఏంటి, ఎందుకు అటెండ్ అవ్వాలి? మీరు పిల్లల్ని చేర్చాం స్కూల్లో, పిల్లల్ని జాయిన్ చేసేసి ఎక్కడైనా గవర్నమెంట్ స్కూల్లో కామన్గా యాజ్ పర్ గవర్నమెంట్ మనం ఫాలో అవ్వాలి. ఆరు నుంచి పది వరకు గవర్నమెంట్ స్టాండర్డ్స్.
to celebrate how your child is going to study in the future level. So that is the caption also you can see here. One step towards the school for the bright future of children. ఒక్క అడుగు మీరు ముందుకొచ్చి ఆ స్కూల్కి వచ్చి మీ యొక్క పిల్లల భవిష్యత్తుని తెలుసుకుంటూ వస్తే మీ బిడ్డల యొక్క ఫ్యూచర్ ఎలా ఉంటుంది?
ఉంటేనే వాళ్ళు బాగా చదువుకోగలుగుతారు. అంటే వాళ్ళు వీక్గా ఉన్నారంటే అసలు వాళ్ళు ఏం చదవరు, చదవలేరు. ప్రోటీన్ ఫుడ్ అంటే వారానికి టూ డేస్ ఎగ్స్ పెట్టాలి. తర్వాత ఆకుకూరలు, పాలు, పప్పులు అవన్నీ హెల్త్ ప్రోటీన్ ఫుడ్.
అదేవిధంగా పిల్లలు చదివి పర్సనల్ హైజీన్ పాటించాలి. పర్సనల్ హైజీన్ అంటే వాళ్ళు చేతులు బాగా భోజనానికి ముందు హ్యాండ్ వాష్ చేసుకోవడం, భోజనం తర్వాత హ్యాండ్ వాష్ చేసుకోవడం, మలమూత్రాలకి ముందు తర్వాత హ్యాండ్ వాష్ చేసుకోవాలి. అది పర్సనల్ హైజీన్. నైల్స్ కట్ చేసుకోవాలి, నీట్గా రెడీ అవ్వాలి. మనం డ్రెస్ అపీరియన్స్ని బట్టే మన ఫేసు బాగుంటుంది. మన డ్రెస్సెస్ బాగుంటే మన ఫేస్ హెల్తీగా ఉంటుంది. మనం హెల్తీగా ఉండడం వల్ల మనం ఆరోగ్యంగా కూడా ఉంటాము. అది మన పిల్లలకి మనం నేర్పించాలి. మనము నీట్గా ఉండాలి, మన పిల్లలకి కూడా నీట్గా నేర్పించాలి. మంచి ప్రోటీన్ ఫుడ్ పెట్టాలి పిల్లలకి. అదేవిధంగా పేరెంట్ టీచర్స్.
పిల్లలు ఏం చదువుతున్నారు, ఎలా చదువుతున్నారు, ఏ స్కూల్లో చదువుతున్నారు, ఆ స్కూల్లో ఏ కరికులం నడుస్తుంది, అక్కడ చేర్చడం వల్ల పిల్లలకి బెనిఫిట్ ఏంది, అక్కడ టీచర్స్ ఏం బోధిస్తున్నారు. ఒక వన్ మంత్ అయిన తర్వాత, ఫిఫ్టీన్ డేస్ అయిన తర్వాత, లేదు టూ మంత్స్ అయిన తర్వాత యాక్చువల్గా మనకి ప్రతి ఫార్టీ ఫైవ్ డేస్కి అంటే ప్రతి ఎగ్జామ్కి కూడా ఒక పేరెంట్స్ మీటింగ్ పెడుతున్నాం. పిల్లలు ఏం సాధించారు, ఎక్కడెక్కడ ఏ ఏరియాస్లో మనకి ఎలా ఉంది అంటే మెయిన్గా టీచర్ అనేవాళ్ళు ఇక్కడ టీచ్ చేస్తారు, వన్ టు వన్ ఇంటరాక్షన్ వెళ్తుంది. వెళ్ళిన తర్వాత పిల్లల్ని క్వశ్చన్ చేస్తాము, హోంవర్క్ ఇస్తాము, ఇంటికి పంపుతున్నాం. ఇంటి దగ్గర నుంచి డైరీ సిగ్నేచర్ ఉందా లేదా, పేరెంట్ చెక్ చేస్తున్నారా లేదా, స్టూడెంట్ ఎందుకు హోంవర్క్ చేయట్లేదు అనేది మళ్ళీ మీకు కాల్ చేసి మాట్లాడుతున్నాం. యాజ్ ఏ పేరెంట్గా స్కూల్లో ఏం జరుగుతుంది, దాన్ని ఎంతవరకు మన పిల్లలు నేర్చుకుంటున్నారు. ఒక ఎగ్జామ్ పెట్టిన తర్వాత అనాలిసిస్, ఎగ్జామ్ అంటే ఏం లేదండి, దాన్ని పిల్లల యొక్క అవగాహన ఎంత ఉంది, నేర్చుకుంటున్న సబ్జెక్ట్లో అంటే చెప్తున్న సబ్జెక్ట్లో ఎంత నేర్చుకుంటున్నారు, ఎంతవరకు వాళ్ళు వింటున్నారు అనే దాని గురించే మనము మెయిన్గా పిల్లలకి ఎంతవరకు వస్తుంది అనేది ఒక పేరెంట్ టీచర్ కూర్చున్నప్పుడు మీ యొక్క మేము మా స్టూడెంట్స్ గురించి మేము మాట్లాడతాం, ఆ బాబు మీ యొక్క మీ యొక్క పిల్లవాడు కాబట్టి, మీ పాప కాబట్టి ఇంటి దగ్గర ఎలా ఉంటుంది, ఇంకా ఏ ఏరియాస్లో ఏ సబ్జెక్ట్స్లో బాబు ఇంప్రూవ్ అవ్వాలి అనేది మీరు మాకు చెప్పడం జరుగుతుంది. బిహేవియర్ పరంగా.